వేచితి కన్నులారా అనే ఈ శిసపద్యాన్ని ఓలేటి శ్రీనివాస భాను అనే కవి రచించారు. వంశిలో రవళించు పవన సంహిత లీల సప్తాత్ము సృజనకు శ్వాసనిచ్చే వ్రేలి కొసలయందు వెలయు సవ్వడులన్నీ నాడీతతిని మీటి నాదమొసగే మధువులు శ్రవించు అధరాల తాకిడి సకల జగములకు స్పర్శ తెలిపే శృతులు పండించిన అతుమాధురీ గీతి అతులిత రసనలు మతులు నిలిపే ఉన్న చోటనే కదలకయుండితాను కదిపి యాడించి కవ్వించు కళలలోన అరిదేరిన చతురుడు నోరకంట నన్ను వీక్షింపవేచితి కనులారా. అలాంటి మురళీరవాన్ని ఉదే ఆ కృష్ణుడు ఓరకంట నన్ను వీక్షిస్తే ఆ వీక్షణ కోసం, ఆ కృపా కటాక్ష వీక్షణ కోసం వేచితి కన్నులారా అని ఓలేటి శ్రీనివాస భాను గారు చక్కని శ్రీసపద్యంలో ఆ శ్రీకృష్ణ పరమాత్మను కోరుకున్నారు. ఏ జీవి అయినా కోరుకోవలసినది ఆ పరమాత్ముని యొక్క క్రీగంటి చూపులనే కదా. ఆ చల్లని చూపులలో మనం చల్లగా ఉండాలనే కదా. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్, స్వస్తి.